పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము వృశ్చిక లగ్నంలో జన్మించినటువంటి వారికి శని వివిధ స్థానాలలో కనుక ఉంటే ఎటువంటి ఫలితాన్ని కలిగిస్తాడో తెలుసుకుందాం. ఈ వీడియో చూడటానికంటే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, బెల్ సింబల్ కూడా టచ్ చేయండి. ఇక్కడ వృశ్చిక లగ్నం వారికి శని తృతీయ చతుర్థ స్థానాధిపతి, అంటే 3, 4 స్థానాలకు అధిపతి. వాస్తవంగా వృశ్చిక లగ్నాధిపతి అయినటువంటి కుజుడికి శనికి మధ్య మిత్రత్వం కూడా లేదు. ఈ రెండూ కూడా పరస్పర శత్రుగ్రహాలు. మరి వివిధ స్థానాలలో ఉన్నప్పుడు ఈ శని యొక్క ప్రభావం ఈ లగ్నం వారి మీద ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. వృశ్చిక లగ్నం వారికి శని లగ్నంలోనే కనుక ఉన్నట్లయితే విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ పెరుగుతూ ఉంటుంది. చేసినటువంటి కృషికి తగినటువంటి ఫలితాన్ని పొందలేకపోతూ ఉంటారు. ధనహీనత కలుగుతూ ఉంటుంది. దరిద్రాన్ని అనుభవించేటటువంటి పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. ఇంతకు ముందు వరకు చాలా గొప్పగా అధికమైనటువంటి సంపదతో ఉన్నటువంటి వారు కూడా శని ప్రభావం, ఆ శని మహర్దశలు కానీ అంతర్దశలు కానీ జరుగుతున్నప్పుడు కానీ, శని యొక్క ప్రవ్యాంతర్దశలు కానీ జరుగుతున్నప్పుడు కానీ దాని యొక్క ప్రభావం కారణంగా విపరీతమైనటువంటి అన్ని కోల్పోయి చాలా సాధారణమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి పరిస్థితులు కూడా వస్తూ ఉంటాయి. అదే రెండవ స్థానంలో శని యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే సంతానపరమైనటువంటి విషయాలలో విచారం కలుగుతూ ఉంటుంది, ధన వ్యయం కలుగుతూ ఉంటుంది, దృష్టి లోపం కూడా కలుగుతూ ఉంటుంది, నేత్ర సంబంధమైనటువంటి వ్యాధులతో ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి. మూడవ స్థానంలో శనిగ్రహం యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే మూడవ స్థానం అనేటటువంటి శనికి స్వక్షేత్రము. మూడవ స్థానంలో శనిగ్రహం యొక్క ప్రభావం కనుక ఉంటే ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. కానీ ధన సంపాదన కూడా బాగానే ఉంటుంది. కానీ ఆ సంపాదన అనేటటువంటిది అయినటువంటి వారికి ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. అయిన వారంటే విపరీతమైన ప్రేమ చూపిస్తూ ఉంటారు. అంటే అన్నదమ్ముల మీద, అక్కచెల్లెల మీద, మిత్రుల మీద, ఆత్మీయుల మీద ఎక్కువగా ఆప్యాయతలు, ప్రేమలు చూపిస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి ధన వ్యయం కలిగిస్తూ వారికి వారు కుంగిపోయేటటువంటి పరిస్థితికి వీళ్ళు వస్తూ ఉంటారు. అదే నాలుగవ స్థానంలో శని యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే మాతృ సౌఖ్యం అనేటటువంటి చక్కగా కలుగుతుంది. ఇది చాలా గొప్ప అనుభూతి అని చెప్పవచ్చు. అంటే మాతృ సౌఖ్యం కలుగుతుంది. దాంతోపాటు విద్యలో చక్కగా అద్భుతమైనటువంటి విద్యార్జన చేస్తారు. ఇంకా భూ సంబంధమైనటువంటి విషయాలను కూడా విశేషమైన లాభాన్ని పొందుతూ ఉంటారు. గృహయోగం కలుగుతుంది. చక్కగా తమ యొక్క సొంత కష్టంతో గృహాన్ని నిర్మించుకుంటారు. ఆ గృహంలో చక్కగా చిరకాలం ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఐదవ స్థానంలో శని యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే ఆర్థికపరమైనటువంటి లాభం కలుగుతుంది. సంతానపరమైనటువంటి విషయాలలో విచారం కలుగుతుంది. సంతానం నిలబడటం కష్టమవుతుంది. సంతానానికి అంటే తండ్రి కొడుకుల మధ్య అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. సంతానపరమైనటువంటి విషయాలలో విశేషమైనటువంటి బాధలు కూడా వీరు పొందుతూ ఉంటారు.
ఆరవ స్థానంలో శని యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే అసలు ఒక కష్టం తర్వాత మరొక కష్టం, విపరీతమైనటువంటి కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కారణం ఏమిటంటే ఆరవ స్థానం అనేటటువంటిది శనికి నీచ స్థానం అవుతుంది, మేషరాశి నీచ స్థానం అవుతుంది. నీచ స్థానంలో సంచరించేటటువంటి శని యొక్క ప్రభావం ఈ రాశి వారికి ఎక్కువగా కష్టాలు కలిగిస్తూ ఉంటుంది, శారీరకమైన సమస్యలు కలిగిస్తూ ఉంటుంది. విపరీతమైనటువంటి వయసు చిన్నదైనప్పటికీ అనారోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి, హృద్రోగ సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. దాంతోపాటు జాయింట్ పెయిన్స్ కానీ, స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా రకరకాలైనటువంటి కండరాలు పట్టివేయటం కానీ, చిన్న వయసులోనే ఎక్కువ వయసున్నటువంటి వారుగా కనిపించేటటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇటువంటి పరిస్థితి ఉన్నటువంటి వారు తక్షణమే జాతక పరిశీలన చేయించుకొని దోషం ఏంటో కనుక్కొని దానికి తగ్గ విధంగా చేయించుకోవడం చాలా మంచిది. అదే ఏడవ స్థానంలో శని యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే వీరికి ద్వికళత్వ యోగం జరిగే అవకాశం ఉంటుందంటే రెండు వివాహాలు జరుగుతూ ఉంటాయి. ఆ రెండు వివాహాలు జరిగే అవకాశం ఉంది. అయితే అది మిగిలినటువంటి గ్రహాల యొక్క స్థితిని కూడా పరిశీలించవలసి ఉంటుంది. ఇటువంటి వారు ఎవరైతే వృశ్చిక లగ్నంలో జన్మించిన వారు ఉంటారో వివాహానికి ముందే జాతక పరిశీలన చేయించుకొని ఏ విధమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయో ముందుగా తెలుసుకొని దానికి తగ్గట్టుగా ఆ పరిహారం కనుక చేసుకుంటే సత్ఫలితం పొందే అవకాశం ఉంటుంది. అదే ఎనిమిదవ స్థానంలో శని యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే సంపాదించినటువంటి సంపాదన వీళ్ళు అనుభవించలేకపోతూ ఉంటారు. 10 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు ఖర్చు కనిపిస్తూ ఉంటుంది. 10 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు అప్పు అవుతూ ఉంటుంది. సంపాదించిన దానికంటే డబుల్ అప్పులైపోతూ ఉంటాయి. అనే ఇంకా విపరీతమైన ఖర్చుల యొక్క తీవ్రత కూడా పెరిగిపోతూ ఉంటుంది. ఎక్కడ కాలు పెడితే అక్కడ నష్టం అనేది సంభవిస్తూ ఉంటుంది. ప్రయాణాలు చేసేటటువంటి విషయాలలో ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు జరగటము, తద్వారా రకరకాలైనటువంటి దేహ సంబంధమైనటువంటి సమస్యలు కలగటం కూడా ఇక్కడ ఈ రాశి వారి, ఈ లగ్నం వారికి కనిపిస్తుంది. కనుక ఇది కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైతే పెట్టుబడులు పెడతారో అవి అక్కడ ఆగిపోతూ ఉంటాయి. ఎవరికైనా సరే మీ చేత్తో డబ్బు కనుక ఇచ్చినట్లయితే మరలా అవి తిరిగి రావు. తిరిగి రాకపోగా శత్రుత్వం కూడా వస్తుంది. కనుక ఇక్కడ ఈ లగ్నం వారు అష్టమ స్థానంలో శని ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అష్టమ స్థానంలో శని ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య కూడా అనుకూలత ఉండదు. ఖచ్చితంగా విభేదాలు కలుగుతూ ఉంటాయి. ఆ విభేదాలు విడాకుల దాకా దారితీస్తూ ఉంటాయి. ఇది వివాహానికి ముందు జాతక విశ్లేషణ చేయించుకుంటే ఇటువంటి దుష్పరిణామాలు లేకుండా మనం ఏం చేయాలో చేయవచ్చు. ఈ అష్టమ స్థానంలో శని ఉన్నప్పుడు వివాహం చేసేటటువంటి విషయంలో కూడా డైరెక్ట్గా వివాహం చేయకూడదు. ఆ దోష నివారణ కోసం కుంభ వివాహం చేసుకోవాల్సి ఉంటుంది. అలా చేయకుండా కనుక చేస్తే తద్వారా వివాహ జీవితంలో ఆనందాన్ని కోల్పోయే అవకాశాలు ఉంటాయి. తొమ్మిదవ స్థానంలో శనిగ్రహం యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే చక్కగా వంశపారపర్యంగా వస్తున్నటువంటి ఆచారాలను సంప్రదాయాలను చక్కగా పాటిస్తూ ఉంటారు. అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. అదే 10వ స్థానంలో శని యొక్క ప్రభావం కనుక ఉంటే సుఖము, సంతోషము, శాంతి ఇవన్నీ కూడా వారికి కలుగుతూ ఉంటాయి. సంపూర్ణమైనటువంటి ఆయుర్దాయాన్ని పొందుతూ ఉంటారు. 11వ స్థానంలో శని యొక్క ప్రభావం కనుక ఉంటే వీరికి ఆరోగ్యం చక్కగా ఉంటుంది. విశేషమైన ధనాన్ని పొందుతూ ఉంటారు. అనేకమైన శుభాలు లాభాలు కలుగుతూ ఉంటాయి. ఎక్కువగా సర్వీస్ ఓరియంటెడ్గా ఉంటారు. అందరికీ సేవ చేసేటటువంటి వారుగా ఉంటారు.
12వ స్థానంలో శనిగ్రహం యొక్క ప్రభావం కనుక ఉన్నట్లయితే సత్కార్యాలకు ధనాన్ని కలిగిస్తూ ఉంటారు. కష్టపడి గృహాన్ని నిర్మించుకుంటారు, కానీ ఆ గృహంలో ఉండలేరు. వీరు అన్నదమ్ములకి, అక్కచెల్లెళ్ళకి, మిత్రులకి అందరికీ ధన సహాయం చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ నుంచే తీవ్రమైన ప్రతికూలతలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే పండ్లున్న చెట్టుకి రాళ్ల దెబ్బలు అన్నట్టుగా సహాయం చేసినటువంటి మీకు తీవ్రమైనటువంటి ప్రతికూలతలు కలుగుతూ ఉంటాయి. ఇవి ఈ వృశ్చిక లగ్నం వారికి వివిధ స్థానాలలో శనిగ్రహం యొక్క ప్రభావాలు, శనిగ్రహం వల్ల కలిగించేటటువంటి ఫలితాలు. ఈ మీది కూడా వృశ్చిక లగ్నం అయితే శని ఏ స్థానంలో ఉన్నాడు, ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాడో తెలుసుకోండి. తద్వారా మంచి ఫలితాలను ఇస్తుంటే ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ప్రతికూలమైన ఫలితాలను కనుక కలిగిస్తున్నట్లయితే ఏ స్థానంలో ఉన్నాడు, ఏ గ్రహాల యొక్క వీక్షణం ఉంది అనేటటువంటి విషయాలు జాతక పరిశీలన చేస్తే తెలుస్తాయి. జాతక పరిశీలన చేసిన తర్వాత దోషమేంటో కనుక్కొని దానికి తగ్గ విధంగా చక్కటి పరిహారం కనుక చేసుకుంటే అద్భుతమైన ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇవి వృశ్చిక లగ్నం వారికి శనిగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. ముఖ్యంగా ఎవరైతే వృశ్చిక లగ్నంలో జన్మించినటువంటి వారు మీ పిల్లలకు వివాహం చేయాలనేటటువంటి సంకల్పంతో ఉన్నారో అటువంటి వారు ఒకసారి జాతక పరిశీలన కనుక చేయిస్తే వారిది శనిగ్రహం ఏ స్థానంలో ఉంది, రాబోయేటటువంటి విపత్తులు ఏమైనా ఉన్నాయా, అవి పోవటానికి ఏం చేయాలి అనేటటువంటివి మనం ముందుగానే చేసుకోవచ్చు. అలా కాకుండా అలా చేయకుండా కనుక, అంటే జాతక పరిశీలన చేసుకోకుండా కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఏదైనా ఇబ్బంది కలిగితే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నటువంటి పరిస్థితిలాగా తర్వాత బాధపడినా కూడా ఉపయోగం ఉండదు. ఇవి వృశ్చిక లగ్న వారికి శనిగ్రహం వల్ల కలిగేటటువంటి ఫలితాలు. Narayana Sastry astrology ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు.